వాళ్ళంతా చికెన్ బిర్యానీ తిని ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటే ఒకసారి శ్రీరామ్ సాయిని చూడండి, ఈ కొండల్లోకి వచ్చి పులుసు అన్నం తిన్నాడు. ఏడ శ్రీరామా? రెండు గంటలకు లేచి ఇదిగో పోయి అట్ట లైట్గా ఉంటే మంటేస్తా ఉన్నాడు. ఏం చేద్దాం ఇప్పుడు? ఈ టైంలో ఏం చేద్దామా?
టీ పెట్టి అందరు లేచేస్తారా?
టీ పెడదామా? రెండు గంటలకి అంటే నాకు అర్థం కాలేదా?
ఒకసారి చూడండి కొండలు ఎలా ఉన్నాయో చూడండి.
వచ్చిన దానికి, భయపడిన దానికి, ట్రెక్కింగ్ చేసిన దానికి వర్త్ అనిపించింది.
కనిపిస్తుందా వాటర్ ఫాల్? చూడండి ఎట మారుతున్నాయో. దగ్గరికి అయితే వచ్చాను, ఇంకో ఇంకా దగ్గర పోయి చూపిస్తానండి.
అబ్బా ఇగో మా వెంకటేశ్ స్విమ్మింగ్ చేస్తున్నాడు. నువ్వేం చేస్తావా? రా స్విమ్మింగ్ టైం. యాడా రాయల మీద పండుకోండావా? అయ్యా ఊరి
ఫుల్గా చూడండి చూడమ్మా.
అబ్బా. Hi friends, welcome to Sriram food YouTube channel. ఈరోజు మరో కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే చేస్తున్న. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్, మీ అందరి కోసం మన వీడియోలో చాలా మంది ఎక్కువగా క్యాంపింగ్ వీడియోస్ అయితే ఇష్టపడుతున్నారు. అందుకని మీకోసం అయితే మా ఊరు నుంచి వంద కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇప్పుడైతే పెద్ద అడవులు అయితే ఉన్నాము. ఇప్పుడు మన నైట్కి మన ఫ్రెండ్స్తో కలిసి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూద్దాం. వీడియో ముడు చాలా క్రేజీగా అయితే ఉంటుంది. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చలో.
ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళు ఆడ వచ్చేసరికి క్లీన్ చేస్తూ ఉన్నారు. మేము ఇద్దరం ఇంకా ఈ చికెన్ని కడుక్కొని నీళ్ళు అయితే అవసరం ఉంటే మళ్ళీ కిందకి దిగుతా ఉన్నాం. పైకి ఎక్కేది ఒక టాస్క్ ఉంటే మళ్ళీ కిందకి దిగి మళ్ళీ పైకి నీళ్ళు ఎత్తుకొని మరీ ఎక్కాల. అబ్బా my God, ఇప్పుడు దాకా ఎంతో కష్టపడి పైకి ఎక్కితే మళ్ళీ అదే పైకి ఎక్కిన దానికి మళ్ళీ కింద దిగాల్సి వస్తుంది. లే చెప్పులు వేసుకొని పోవాలరా. పైన లొకేషన్ మొత్తం చూడడానికి నీట్గా ఉంది కానీ పడుకోవడానికి ఒక్కరంత రిస్క్ ఉంది. కింద పడుకోవడానికి బాగుంది కానీ లొకేషన్ ఏం అనిపించలే, అంతగా నచ్చలా. ఏడే ఒకరంతా రాయల్ నైట్ని క్లీన్ చేసుకొని పైన పడకేద్దాం. సౌండ్ చూడండి, వాటర్ ఫాల్ సౌండ్ ఎట్ట వస్తుందో. మరి ఇంకా ఒకరంత వానల్లో వచ్చి ఉండాలయ్యా, అప్పుడు బైక్లో రాలేం కానీ నడిచి రావచ్చు, బాగుంటుంది ఎక్స్పీరియన్స్. అప్పుడు వాటర్ ఫాల్స్ ఎక్కువ నీళ్ళు ఉంటాయి. బా ఈ నీళ్ళ కోసం మళ్ళీ కింద దిగాల్సి వస్తుంది. ఓహోహో చూడండి ఎంత పొదల్లో చీకట్లు నాయన. లేయా ఎత్తుకుని ఏడ్రా పైకి ఎక్కింది మళ్ళీ. ఊరి దిగేదానికని దిగేసినాం కానీ. అబ్బా ఫ్రెండ్స్, ఆ ఒక్కరంత నుంచి వాటర్ can పైకి తెచ్చేటప్పటికి అబ్బా అస్సలు కావట్లే, మరీ ఇంతవరకు ఉంది.
ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ కొండల మధ్యలో అయితే ఉన్నాం. ఇంకా నైట్కి మనం ఫుడ్ అయితే చేసుకోవాలి కాబట్టి బిర్యానీ అయితే చేస్తున్నాం. బిర్యానీకి అయితే ఇక పొయ్యి కూడా అయితే వెలిగించేసినాం. ఇంకా చేసేదే లేటు చేస్తారండి.
ఎక్కడికి మేము ఇప్పుడు ఉదయాన మా ఊరు నుంచి ఎన్ని గంటలకి, పదకొండు గంటలకు బయలుదేరితే రావడానికి దగ్గర దాపు ఆరు అయ్యింది.
మేమున్న ప్లేస్ కాడి నుంచి ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఊరైతే ఉండదు, అక్కడైతే ఉన్నాం.
దగ్గర దాదాపు ఒక పదిహేను కిలోమీటర్ల చుట్టుపక్కల ఎక్కడ ఊరు ఇదిగో అది మొత్తం కొండలే. మీకు మార్నింగ్ అయితే వ్యూ మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది. మార్నింగ్ చూద్దాము.
అది పనిగా మీకోసం అనేసి ట్రావెల్ చేసి ఏదో ఇక్కడికైతే వచ్చాం.
దెబ్బకు మంటేసాడు మంటేమో. ఈరోజు బిర్యానీ చేసి చెఫ్ ఎవరా?
ముగ్గురు.
ముగ్గురా? ముగ్గురు చెఫ్లా?
నాకు సంబంధం లేదు.
ఏంటాద్రి ఈరోజు చెఫ్? ఏంటాద్రి లయా? లయా నీ కటింగ్ మాస్టర్ ఈరోజు పోయిందా?
మా బావ వచ్చాడు.
ఫ్రెండ్స్ ఇప్పుడు చికెన్ అయితే మ్యారినేట్ చేసుకున్నాం లేట్ లేకుండా. ఫస్ట్ అయితే అల్లం పేస్ట్, కొద్దిగా పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా కొద్దిగా వేసుకున్నాం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం, కొద్దిగా పెరుగు వేసుకున్నాం.
ఒలిచి పెట్టేసి
ఫ్రెండ్స్ ఈ మసాలాలు బాగా కలిసేంత వరకు కలుపుకున్నాము. ఫ్రెండ్స్ సాల్ట్ వేసుకోవడం మర్చిపోయినాను, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాము. ఫ్రెండ్స్ అసలు కొండ సైడ్ చూడండి, మేమేందో అక్కడ ఏందో లాస్ట్ అనుకున్నాం చూడండి.
ఫస్ట్ ఒక్కరుంద కనబడగానే భయపడ్డాం. ఆ కొండలోంచి చందమామ చూడండి ఏ విధంగా లేస్తున్నాడు. ఓహో చూడడానికి చాలా బాగుంది, లైవ్లో చూడడానికి బాగుంది.
ఫ్రెండ్స్ దెబ్బ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే నూనె అయితే పోసుకున్నాం. ఫ్రెండ్స్ నూనె అయితే కొద్దిగా ఏడెక్కింది, ఏలకాయలు వేసుకున్నాం. ఫ్రెండ్స్ బిర్యానీ ఆకు పట్టా ముగ్గ వేసుకున్నాం. ఫ్రెండ్స్ పచ్చిమిరకాయ కూడా వేసుకున్నాం. సర్రన్నదా ఫ్రెండ్స్ ఎర్రగడ్డ కూడా వేసుకుని వాడిచేసుకున్నాము. ఫ్రెండ్స్ ఎర్రగడ్డ అయితే బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు టమాటా వేసుకున్నాం. ఫ్రెండ్స్ అల్లం పేస్ట్ వేసేసుకున్నాం. ఫ్రెండ్స్ మసాలాలకు కొద్దిగా కొంచెం పెరుగు అయితే పోసుకున్నాం.
ఎర్రగడ్డలు, టమోటాలు, పట్టా లవంగం మొత్తం చూడండి దోర కలర్లో ఎలా కాకుందో.
పోయి పోయి పోయిరా పోయిరా.
ఈసారి మాత్రం వేరే లెవెల్ వేసినాయి. ఆహా
సైడ్ బొక్కున్నది ఇక్కడ.
మళ్ళా కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకున్నాం.
ఇప్పుడు నా చేయి మీద కూడా పడుతున్నాయా?
ఫ్రెండ్స్ కొద్దిగా కారం కూడా వేసుకున్నాం. ఫ్రెండ్స్ మన మసాలా అయితే రెడీ అయిపోయింది. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకున్నాం. వా
మొత్తం వేసిన తర్వాత చికెన్ పోస్తే చూడండి ఒక్కసారి ఎట్టున్నదో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
కట్టుకున్న పోసి
అబ్బా
దాని మూత ఏదా?
ఫ్రెండ్స్ మనం మసాలాలు వేసేసుకొని చికెన్ కూడా అయితే వేసుకుని ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ వేసేసుకున్నాం.
చికెన్ మాత్రం వేరే లెవెల్లో ఉడికింది, ఒకసారి మీరే చూడండి. అబ్బా గుమ్మ గుమ్మలాడుతుంది. వేసి మొత్తం
ఫ్రెండ్స్ రైస్ అయితే వేసేసుకున్నాం.
ఫ్రెండ్స్ కొలతకైతే నీళ్ళైతే పోయేసుకున్నాం.
ఆహా, ఆ జగ్గుతో మేము ఎన్ని నాలుగు జగ్గులే కదరా రైసా, ఆరు జగ్గులు నీళ్ళు పోసుకున్నామంటే సరిపోద్దంట. ఫ్రెండ్స్ మొత్తం అయిపోయింది. ఇంకా చికెన్ బిర్యానీ కానీ రెడీ అవుతుంది. ఇంకా నీళ్ళు అయిపోయాయి. నీళ్ళు కోసం మళ్ళీ ఏలయా కింద దిగాల్సి వస్తుంది. అందుకోసం మేము నలుగురు అయితే జాగ్రత్తగా పగడ బందీగా పోతున్నాం. అడవి మాత్రం భయంకరమైన అడవి. ఏంద్రా
రేటు జియో వస్తుంది రేడా, నెట్ వస్తుంది
వస్తుందా? వస్తే పా పాప ఏడ సిగ్నల్ రావడం చాలా కష్టంగా ఉంది. అప్పుడప్పుడు వస్తున్నాయి, అప్పుడప్పుడు పోతున్నాయి.
నాకు దాది ఇదే సకంగా బా.
పా సక్కనే బా. ఇది నీళ్ళు తేవడం పెద్ద టాస్క్ అయిపోయిందిరా. ఇంకో క్యాన్ కానీ ఎత్తుకొచ్చి
మనకి లైట్ ముందు కనబడటం లేదురా అశోక్, మాకు కూడా కనబడటం లేదు, మేము లైట్లు వేసుకొని వస్తున్నాం.
వేసుకుని రండి అయినా, జాగ్రత్తగా రండి.
ఆడ చెట్లు ఏ నుంచి ఆడే వస్తాయి తెలవట్లే.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా మళ్ళీ ఎంతో కష్టపడి కొండ దిగి నీళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. రాయలేరు అది అది ఆడ చూసి మేము పాము అనుకున్నాం ఇప్పుడు దాకా. నీళ్ళు మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయి టేస్ట్ మాత్రం. ఏ మూత ముంచరా, మూత ఆపరా,
అశోక్ నువ్వు
మూత ఆపరా, మూత ఆపరా, మూత ఆపరా, మూత ఆపరా అదే ముందరా ట్యాపా.
ఏడ ట్యాప్
ఇప్పుడు దీన్ని ఎత్తుకొని పోయేది కదా మళ్ళీ పెద్ద టాస్క్. ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా ఆరు గంటలకంతా స్టార్ట్ చేసి ఎనిమిది గంటలకంతా ఇదిగో మన బిర్యానీ ఈ విధంగా అయితే వచ్చింది.
వస్తే ఇన్స్టాగ్రామ్
ఇప్పుడు ఆ కింద పోయేసి ఆ నీళ్ళు తేడానికి నానా తిప్పలు పడ్డాం. ఆ కొండ చీకట్లు ఇక్కడ చూడండి, చమట్లు ఒక్కరివి వీళ్ళు చూడండి, ఆడ ఇద్దరు చూడండి ఏం పనిలో ఉన్నారు.
ఏం చేస్తున్నారేమో.
ఒకరు చాటింగ్, ఒకరు నిద్రపోతుంటే నెట్టే రావట్లే. ఆ చందమాంగం చూడండి ఏ విధంగా పైకి లేచి చాలా అంటే చాలా బాగుంది. ఒక పక్క మళ్ళీ భయం వేస్తుంది ఏమైనా వస్తాయేమో అనేసి.
ఫ్రెండ్స్ మొత్తానికి మన బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాం.
అబ్బా పొగలు లేసినాయిరా, ఏం కనబడట్లేదా.
అబ్బా చూడండి వాసన ముట్టికైతే దాదా.
ఆహా
సైడ్
ఫ్రెండ్స్ ఫ్లేవర్ కోసం నెయ్యి అయితే వేసుకున్నాం.
ఆహా,
ఫ్రెండ్స్ ఇంకా మనం బిర్యానీ స్టార్ట్ చేసినప్పటి నుంచి మన మన ఫ్రెండ్స్ వచ్చేసి ఫుల్గా ఆకలి మీద అయితే ఉన్నారు. నాకైతే ఈరోజు చాలా చాలా హ్యాపీ. నేను ఇప్పటి నుంచి ఈ విధంగా అయితే అనుకున్నాను కొండల మధ్యలో ఎలా ఉంటుంది అనేది ఎక్స్పీరియన్స్ చేస్తే. ఈరోజు అయితే మొత్తానికి తీరిపోయింది. చూడండి మన వాళ్ళైతే బిర్యానీ వేసుకుని తింటున్నారు.
ఎన్ని గంటలకి? ఏడున్నర స్టార్ట్ చేసి ఇప్పుడు తొమ్మిది అయ్యింది.
టైం తొమ్మిది
చాలా స్పీడ్గా చాలా ఫాస్ట్గా అందరు తలా ఒక చేసే లోపల అయిపోయింది.
చేసిన ముటుకు ఎన్న లయ అక్కడ కనబడుతున్నా మా బావ, వాళ్ళ ముగ్గురు అయితే చేశారు.
లయా అంతే. ఈసారి మాత్రం నెక్స్ట్ లెవెల్లో వచ్చింది. అబ్బా
వారే కిరణా, మీరు ముగ్గురు భలే ఉన్నారా క్లోజప్ లా.
ఆహా,
మధ్యలో పక్కన నుంచి.
ముక్కలు దట్టించామరా అందరికి. ముక్కలా పెద్ద ముక్క ముక్క ముక్కలు తగ్గి తగ్గియాలా. ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా అందరూ కూర్చొని అయితే తింటున్నారు. యారా ఏడాది ఎటుందా?
బాగుంది, స్పైసీగా అన్నీ సరిపోయాయి. బాగా చేశారు, బాగా చేశారు.
బాగుందా? యారా హేరా హెడేస్ అనా హేనా ఇంక వీళ్ళు ఎవరు తినలే.
బాగుంది.
ఆహా, ఈరోజు నీట్గా చాలా అంటే చాలా బాగా వచ్చింది. వాళ్ళంతా చికెన్ బిర్యానీ నేను ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటే ఒకసారి శ్రీరామ్ సాయిని చూడండి, ఈ కొండల్లోకి వచ్చి పులుసు అన్నం తిన్నాడు. ఏడే శ్రీరామా?
ఈరోజు తిన్నా.
శనివారం అయిన వల్ల మొన్నగానే అది ఏదంగా శ్రీరామ్ కరెక్ట్గా శనివారం రోజే వస్తున్నాం మనం ఏడికైనా.
ఎన్నో పన్నెండు అయితే
మన వాళ్ళందరూ ఫుల్ హ్యాపీ, శ్రీరామ్ మాత్రం ఫుల్ డిసప్పాయింట్. ఎంతసేపు కష్టపడి చేసి పులిహోర తిన్నాడు.
నువ్వు రారా నువ్వు
ఎంజాయ్ చేస్తున్నాడులే పులిహోరతో. ఎరా మధ్యాహ్నం పులిహోర, సాయంత్రం పులిహోర, రాత్రి పులిహోర. చెప్పరే నాలుగు మంచి మాటలా. పులిహోర తింటే మంచిది హెల్త్కి, చికెన్ బిర్యానీ కన్నా.
ఏం మాట్లాడబోతున్నా
ఏం మాట్లాడలేకపోతున్నాడంట.
దాని మీద మూత పెట్టండి.
నువ్వు స్పెషల్గా అందరూ ఆడ తింటుంటే ఉప్పే పక్కన పోసుకున్నావు రాయి మీద. మొత్తం ఈ చిత్రం
సరిపోయినప్పుడు తింటా ఉండాలి. ఏందిరా ఎర్రగడ్డలు ఉన్నాయా?
ఎర్రగడ్డలు ఉన్నాయి లేరు.
మొత్తం నీట్గా పేర్చుకున్నావు. ఏమి ఎట్టుందా?
సూపర్గా ఉందిరా,
బాగుందా? ఈసారి ఈరోజు మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందా?
సూపర్.
ఇంత దూరం వచ్చినాక డిసప్పాయింట్ అవుతాం అనుకున్నాం, కానీ ఏం మాత్రం లే, ఫుల్గా తింటున్నారు, ఎంజాయ్ చేస్తా. లేయా ఎటుందా? ఇంకా చెప్పాలన్న మనిషి అంకే అన్నాడు బిర్యానీ చేసిన మనిషి.
వాళ్ళంతా సప్పు జాడిస్తున్నారు బిర్యానీ. ఇప్పుడు అశోక్ ఎలా ఉంది చెప్తాడు. అశోక్ ఎలా ఉంది బిర్యానీ?
మనం చేసిన వాటిలోకి బెస్ట్ బిర్యానీ ఇదే, నీట్గా వచ్చింది.
అంతేనంటవా? ఆవిడకి మనం బాగా చేయలేదంటవా?
చేసిన వాటిలోకి బెస్ట్.
ఓకే అంకేనా ఎట్టున్నా?
బాగుంది, ఎందుకంటే మేమే కదా.
మనోడైతే మాటలు కూడా రావటంలా.
ఇంకా అందరూ ఫైనల్గా ఫుల్గా తినేసాం. ఇంకా క్యాంపింగ్ టెంట్లు అయితే వేసుకుందాం. క్యాంపింగ్ టెంట్లు వేసుకొని ఇంకా ప్రశాంతంగా పడుకునేద్దాం. ఈరోజు మాత్రం చాలా అంటే చాలా గబాని అయిపోయింది. ఆహా, కింద ఒత్తు కోసం గడ్డి పలసంగా వేసుకున్నాం.
అందే
ఏనాంకేనా ఈరోజు నీ దగ్గరే వేపిస్తాం క్యాంపింగ్ టెంట్లా. ఇంతవరకు ఎప్పుడు వేయలే కదా, ఎట్ట వేయాలంటావా?
అందరూ ట్రై చేసిన కొరాసారు, ఆయన ట్రై చేస్తాడు.
ఏ అంతలా మాట అన్నాడా? ఇగో మళ్ళీ ప్రతి వీడియోలో అసలా ఓన్ పెట్టుకో,
వాడు ఉండేది ఎంతైనా మాట అంటే వస్తుంది.
ఓన్ పెట్టుకో నువ్వు, ఓడు నువ్వు కలిసేయండి ఈరోజు. ఓడికి అసలు చేతరాదంటావా?
ఇదేం వేరే కలర్ ఉందా?
కొత్త క్యాంపింగ్ టెంట్ కలర్ఫుల్గా,
ఇంతకు ముందు మన దాంట్లో ఒక తింటే కదా నిండా, ఇంకోటి కూడా వచ్చేసింది, యాడ్ అయిపోయింది.
కలర్ కలర్గా ఉందా? పెట్టిందా సేమ్ అదే, కానీ వచ్చింది డిఫరెంట్గా వచ్చింది. దానికి తగ్గట్టు బ్యాగ్ అది చినిపి వచ్చింది. ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా అందరూ క్యాంపింగ్ టెంట్ వేసుకొని క్యాంపింగ్ టెంట్లో వెళ్ళిపోయినారు. పదకొండు మంది రెండింటిలో పట్ల ఒక తొమ్మిది మందిగానంటే ఇది మేము మొన్న ఆర్డర్ చేసిన చాలా చిన్నదిగా ఉన్నది. పెట్టిందేమో సిక్స్ మెంబర్స్కి అయితే అది నలుగురికి వచ్చినట్టుగా ఉంది. అదేమో బాగానే ఉంది.
పట్టే బాకుండా చలికి చలికి సస్తారు. ఇంకా ఫైనల్గా ఈరోజు నైట్ మాత్రం చాలా అంటే చాలా ఇప్పుడు వరకు మంచిగానే ఉండింది. ఇంకా రాత్రికి ఎట్టుంటుంది ఏమో, ప్రశాంతం పనుకున్నామంటే అయిపోద్ది. ఏమా ఇంకా ఎవరు దేంతో పనుకోవాలో అడ అడుక్కుంటా ఉన్నావు, నువ్వు దేంతో నేను దాంతో. వెన్నెల వెన్నెల మేలు ఈరోజు వెన్నెల బాగున్నది కాబట్టి మొత్తం చీకటి లేకుండా ఒకరంత బాగుండింది. చుట్టూరు కొండలు, చుట్టుపక్కల దగ్గర దాదాపు పదిహేను కిలోమీటర్ల వరకు ఎవరు రారు. ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది ఈ క్యాంపింగ్ వీడియో. ఇలాంటిది మనం ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలే, ఫస్ట్ టైం ఇలాంటి క్యాంపింగ్ వీడియో చేయడం. ఇప్పుడు టైం రెండు అవుతున్నా కానీ మా వాళ్ళు నిద్రపోకుండా నిద్రపోతున్నట్టు అందరూ యాక్షన్ చేస్తున్నారు. కొత్త ప్లేస్ కదా అడవుల్లో అందరూ భయపడ్డారన్నమాట. యా నిద్రపోయినారు లోపల.
నాలుగు నిద్రపోయాడు బాగా.
రెండు గంటలకు లేచి ఇదిగో పోయి అట్ట లైట్గా ఉంటే మంటేస్తా ఉన్నాడు. ఏం చేద్దాం ఇప్పుడు ఈ టైంలో? ఏం చేద్దామా?
టీ పెట్టి అందరు లేచేస్తారా?
టీ పెడదామా? రెండు గంటల క్యాంటీ నాకు అర్థం కాలేదా? రెండు తాపాలుగా అంటే పాలు లేవే, పాలు ఇవ్వాలి ఎవరెవరా?
రెండు ఆవులు ఆవులు ఉంటాయి ఈడ.
డికాసన్ ఓకే, డికాసన్ డికాసన్ బ్రూ ప్యాకెట్లు ఉన్నాయి. టీ కావాలన్నా లేచి బయట రావాలా, టీ వద్దన్న లోపల ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఎవరికి రా టీ కావాలా? ఎవరికి వద్దంట, మన ఇద్దరికైనా కొద్దిగా కాసుకుందాం అయితే. సో ఒకసారి ఈ టెంట్లో చూడండి ఎంత ప్రశాంతంగా మునుకున్నారు. ఒక మనిషి లేడు కాబట్టి ప్రశాంతంగా మునుకున్నారు. మాకైతే అసలు కాలు పెట్టుకోవడానికి లే. ఈ మనిషి ఉన్నాడు ఈ టెంట్లో మళ్ళీ. ఏనా నిజం అనుకోపోతారా? నిజమే కదా నాకు నేను చెప్పిందా? మా మీద మీదే కదా బెస్టా?
నాకు
అడుగు మనట్లే. ఫ్రెండ్స్ ఇంకా మళ్ళీ ఫైనల్గా ఐదు గంటలకు నిద్రలేచి చలిమంట వేసి ఇంకో పక్క వచ్చేసరికి పాలు పెట్టేస్తున్నారు. ఇంకా వేడి వేడి పాలు ఎవరు రెడీ చేస్తారు? మీ ఇద్దరిలో పాలా ఎవరికి రాదంటారా?
ఓడే టీ పెట్టేది బాగా ఫాస్ట్.
అంతేనా? టీ తాగే వాళ్ళు ఎంతమంది?
ఏ
ఊ అను.
ఊ అన్నారు లోపల చేయరు. ఊ
మా అమ్మ కూడా రాదు.
తాగేద్దారు మొత్తమా ముగ్గురమా?
బయటకు వస్తే కదా వాడు టీ కోసం.
బయటకు వస్తే టీ కోసం టీ ఉండకూడదా?
కానీ
మేము సొద్దాం తాగేసి నీళ్ళు పోసి మళ్ళీ పోయి సరదా ఇటుగా పోయి లోపల.
నీళ్ళు పోసేద్దాం కన్ఫామ్గా, లేచి వచ్చినారంటే.
అంకేనా పడుకున్నాడు.
అబ్బే కొనుక్కోవాలా, కొనుక్కుంటే కొరకు వస్తుంది.
యాక్షన్ చేస్తున్నారా? రాత్రి ఒక్కరు మామూలుగా భయపడినట్లేరా. అబ్బా అండి టైం ఎంత ఇప్పుడు? దగ్గర దాపు ఐదు ఇరవై అవుతున్నా కానీ రాత్రి ఒంటి గంట రెండు గంటల టైంలో ఎట్లా ఉంటుంది సేమ్ అట్టే ఉంది. సూర్యుడు ఏడో వస్తాడు రాడు సూర్యుడు. చుక్కలు చూడరు ఇంకా ఉన్నాయి అట్ట చుక్కలు ఉన్నాయి, చంద్రుడు ఉన్నాడు.
ఉందా?
అసలు
వారమంటే చెప్తా వారు గట్టి మంట ముందరకాయ మంటుంది, వెనక మంటంలే.
అబ్బా వేస్తాను ఉందిరా, వెచ్చ కూర్చున్నామంటే కొద్దిసేపా వెచ్చగా ఉంటుంది.
అటు బాగా ఏంది దొరుకుంటాం దొరుకురారా.
ఇంకా ఫైనల్గా మన టీ కానీ పద్దన్నే కాఫీ కాఫీ కానీ రెడీ అయిపోయింది. తీర తీర తీరా. ఆహా, ఇగో గ్లాసులు నా దగ్గర. ఇంకా మనోళ్ళు రెడీ చేసిన పద్దు పద్దునే వేడి వేడి కాఫీ, అందులో బిస్కెట్. ఈ మంచిగా వేడి వేడిగా తాగుతుంటే ఎట్టున్నదంటే వేరే లెవెల్లో ఉన్నది. ఎవరైనా కావాలంటే సరణ బయట రావచ్చు, లేదంటే అయిపోతాయి. ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ అందరు నిద్రలేస్తే నిద్రలేసి శ్రీరామ్ చూడండి ఏం చేస్తున్నాడు. రాత్రి బిర్యానీ ఇప్పుడు తిన, నిన్న తినక యారా శ్రీరామా,
మీరు అందరూ తింటిరే, నేనైనా కొంచెం తినబల్లా ప్రాప్తి కోసం.
అందుకోసం ముక్కల వరకు వేసుకున్నావా?
ఓడేస్తాను పొద్దు తిన్నా కూడా
పోరే మర్చిపోయా, ఫుల్ తావలా నిద్ర ఇప్పుడే లేడు.
ఇంత దూరం వచ్చినప్పుడు ఏం చేయలేం అబ్బా.
మంచి పనులు చేసేటప్పుడు అవి చూడకూడదులే.
అదిగో చెప్పినట్టు ఇంత దూరం వచ్చినప్పుడు అవన్నీ చూడకూడదు.
అంతే అంట, సరేరా.
అసలు ఉదయాన్నే లేవగానే కొండల మధ్యలో చూడండి మంచి ఎలా ఉందో ఒకసారి.
సూర్యుడు వస్తాడు, ఇంకా వ్యూ బాగా కనిపిస్తుంది అనుకుంటే మంచి ఎక్కువ ఉన్నది. ఒక ఏ మాత్రం హైలైట్లో ఉన్నది అయినా కానీ మనకి రియల్గా చూసేదానికి ఎట్టున్నదంటే, ఆహా, ఇదే మన లైఫ్లోనే ఒక మంచి ఎక్స్పీరియన్సా, మెమొరబుల్ డే.
మెమరబుల్ Memorable day.
రాత్రి అంతా ఒక్కరు భయంకరంగా కొనుక్కునేరు, పద్దెనిమిది చూడండి ఒక్కరు ఎంత హ్యాపీగా ఉన్నారు. ఒక్కరు నిద్రపోలే ఉన్న వాళ్ళు. ఇగో అందరినీ నిద్రపోకుండా చేయడానికి కారణం ఇదిగో అన్నీ అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పి లేపే శుద్ధంగా.
నడవాలంటే
చెప్పు నువ్వు కదా అట్టొచ్చేది దాన్ని కొట్టేది, చెప్పు ఒంటి గంట అప్పుడు లేచి ఆడ తిరిగేది.
ఆయన్నే భయపెట్టింది అందరినీ, ఆయన్నే.
సూర్యుడే రాలేదా. మన రెండు క్యాంపింగ్ టెంట్లు ఇదిగో ఏడొకటి ఆడొకటి వేసుకున్నాం, పైన పట్ట కప్పుకున్నాం నీట్గా. ఆహా, అయితే మాత్రం క్రేజీగా ఉండింది, ఎప్పుడూ లేనట్టు. ఎలాంటి క్యాంపింగ్ టెంట్ ఎప్పుడు చేయలే. ఆహా, ఏరా కొండ ఎక్కుదాం రా నెక్స్టా.
అసలు చుట్టూరు కొండలు, మన మధ్యలో మనం బా చెప్పడే బల.
మధ్యలో లోయలో మనం చిన్న కొండ మీద. ఆహా, కోట్ల పోదాం, కోట్ల అన్నారట.
మా వాళ్ళు నన్న నుంచి ఫుల్ జోక్స్,
ఒక పక్క భయము, ఒక పక్క కామెడీ.
ఒక పక్క కామెడీ, ఎందుకులే మా బాధ.
అబ్బా ఈ కొండ చూడండి, అవతల కొండ ఎంత ఎత్తున్నదో ఓయమ్మ.
మొత్తం చుట్టూరు కొండలే, ఈ పక్క కొండే ఆ పక్క కొండే, మధ్యలో మనం ఒక దగ్గర దాకా ఒక పదిహేను కిలోమీటర్ల దాకా ఊరు ఒక్కటి కానిలే.
ఫ్రెండ్స్ మొత్తానికైతే రాత్రి చాలా టెన్షన్ అయితే పడ్డాము. ఇంక పొద్దున్న మార్నింగ్ లేయంగానే టీ పెట్టుకున్నాము. అలాగే నైట్ మిగిలిన బిర్యానీ కొంచెం కొంచెం తిన్నాము. అప్పటికి చాలా మిగిలిపోయింది. ఇంక మా వాళ్ళందరూ కూడా కిందకి వెళ్ళిపోయినారు, ఎందుకంటే కింద వాటర్ అయితే పారుతుందంట కిందకి. అక్కడికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో. ముందైతే ఇగో క్యాంపింగ్ టెంట్లు అయితే ఇప్పేసుకుని అవి జాగ్రత్తగా మళ్ళీ చేసుకుని వెళ్దాము. ఇగో మా వాళ్ళైతే ఫోటోల మీద అయితే ఉన్నారు.
పా పాప రెడీగా బా సార్ సార్ నిప్పేసి తీసేసుకొని. ఇప్పుడు టైం ఎంత, ఎనిమిది అవుతున్నా కానీ సూర్యుడు రాలా, మంచు ఎక్కువ ఉన్నది. ఇది కొండలు కదా, కొండల కింద ఉన్నాం. ఏ సరే నెక్స్ట్ టైం ఆ కొండ ఎక్కాలరా, ఏనాకేనా ఆ కొండ ఎక్కాలనా పైకి ఎక్కాల.
పైకి పైకి ఎక్కాల.
అక్కడ పోయి పోతుంది.
పోయేదాన్ని దోవ ఎట్టగానే తెలీదు. నేను నిన్న నీళ్ళు కింద పోయేసి మీరు ఏమన్నారు తెలియక అట్టపోతిమి, ఇదే కనుక్కోలేకపోయినా. ఇంకా దానికని ఎక్కినామంటే ఇంకేంలే. అబ్బా అయితే మాత్రం రాత్రి పడ్డ టెన్షన్కి ఏం కాకుండా సేఫ్గా అయితే పద్దనే లేను, లేదంటేనా
ఆగా చెప్తాడు అవరి అరుగు పొందులు చేయడం రాత్రి అన్నాడు.
అయ్యో వీళ్ళే లేస్తున్నారు, ఒకడు లేస్తున్నాడు, రాయాటి వేస్తున్నాడు, బయటకు వస్తున్నాడు, క్యాంపింగ్ టెంట్ తడుతున్నాడు, ఒక్కొక్కరిని భయపెట్టేస్తున్నారు. వీళ్ళే చేసిందంతా.
నేను అసలు కొనుక్కు నా కాడి నుంచి లేలేదురా.
గుర్రం మాత్రం పెట్టినావా? ఈడు ఈడు ఆడపోయినా నిద్ర బాగా నిద్రపోతాడు. నాకు అసలు నిద్ర ఎలా గంట కానీ
ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకొకసారి చూడండి కొండలు ఎలా ఉన్నాయో చూడండి. వాళ్ళు వెళ్ళారులే, వాళ్ళు కింద ఉంటారంట.
కింద ఉంటారు, లేదంటే వస్తారు.
గబగబా ఇప్పుడు రాసాక మనం కూడా పోదాం కిందకి.
సార్
వీటిని ఏంటంటే వేసేది కష్టం, మళ్ళీ ఇప్పి మడతేసేది కొంచెం కష్టం. ఇప్పేదైనా కొంచెం గబగబా ఇప్పవచ్చు, మడతేయడం కష్టం.
ఇప్పేస్తాం, మడత తీయడం కష్టం.
ఇది
రాత్రి దీని పైపు దానికి వేసేసి, దాని పైపు దీనికి వేసేసి, వాడి పైపుడికి వచ్చి వాడు పుట్టి వచ్చా. అది ఆంధ్రబ్బా రావట్లేదు రావట్లేదు అనుకుంటూ ఫైనల్గా చూస్తే కదా
దీని తిత్తి దానికి వేసినారు ఒక దానికి, దాని తిత్తి దీనికి ఒకటి వేసినారు.
అది సెట్.
ఆవిడ ఉండేది యాంత బీది పొడిగి వస్తుంది పొడిగి వస్తుంది అనుకుంటాను. లైకేశ్వర్ ఉండే అప్పుడు అర్థం చేసుకొని ఒరే దీనికి పొడిగి వేసినారా దాని ఇది అన్నాడు. అప్పుడు చూస్తే
ఫస్ట్ పెట్టిన క్యాంపెయిన్ ఏంటంటే నీట్గా వచ్చింది, ఇది డ్యామేజ్ వచ్చేసింది. దాని దగ్గర పెద్దది అనుకుంటే చిన్నది వచ్చింది.
ఒక ఎంతమంది పడుతున్నారు దీంట్లో?
దీంతో నలుగురు బాగా కొనుక్కోవచ్చు, నలుగురు, దాంతో ఐదు మంది ఆరు మంది, ఐదు మంది దాంతో ఐదు మంది ప్రశాంతంగా.
అంతేనా? దానికి ఆరు మంది కొనుక్కోవచ్చులే.
దీంతో నలుగురు.
నేను నరహరన్న అంకయ్య అన్న ఇంకి
మీరు ఎంతమంది? ఆరు మంది కొనుక్కున్నారు.
ఆరు మంది కొనుక్కున్నాం.
మేము ఈ చిన్న దాంతోనే ఐదు మంది కొనుక్కున్నాం. ఇరుక్కొని ఇరుక్కొని ఇరుక్కొని.
నిన్న ఎవరు దోసినారా?
నువ్వు ఎట కొనుక్కున్నావు పైన?
నేను కాలు కింద దోసుకున్నారు నన్ను.
అట్టే నాన్నగానే ఎడగొన్నావు.
ఎట్టా ఒకటి ఎంజాయ్ చేశాం కదా.
అందరికి గుర్తుండిపోద్ది, ఇంకోసారి రారు ఇటువంటి ప్లేస్ ఎవరు.
అది కాదు కానీ నాకు హైలైట్ నిన్న వచ్చేటప్పుడే హైలైట్ నాకు. అందరు బైకులు అయితే గుల్ల గుల్ల అయిపోయినాయి.
మొత్తం చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నదో. మనకి సినిమాలో చూస్తుంటాం కదా అమెజాన్ ఫారెస్ట్, సేమ్ అట్టే చూడండి. కొండలు చూడండి అక్కడ ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఎట్టున్నదో. వ్యూ మాత్రం ఏ మాత్రం హైలైట్ చెప్పనే బల్లే. మనం వచ్చిన దానికి, భయపడిన దానికి, ట్రెక్కింగ్ చేసిన దానికి వర్త్ అనిపించింది. అబ్బా కింద జలపాతం, నీళ్ళు సౌండు, ఫ్లోటింగు, ఆహా. తక్కువ మంది కానీ వచ్చి ఉంటే ఇంకా భయపడి ఉంటాం. ఎక్కువ మంది వచ్చాం కాబట్టి అయినప్పటికీ భయపడినా కానీ ఈ మధ్యలో ఉన్న ఒక చిన్న కొండ మీద మన క్యాంపింగ్ వేసింది.
మొత్తానికి సామాన్లన్నీ సర్దుకొని అందరం అయితే కిందకైతే దిగేస్తున్నాము. కింద అయితే ఇంకా చాలా బాగుంటుందంట పదం. రాత్రి ఎక్కేటప్పుడు ముట్టుకు అందరం అమ్మలతో ఎక్కుతా ఎక్కినాం. ఇప్పుడు దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి.
కొండ దిగుతా ఉంటే చూడండి ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఎంత బాగా కనిపిస్తుందో. మన పై ఉన్న దానికన్నా ఇక్కడ నుంచి కరెక్ట్ వ్యూ పాయింట్ అబ్బా వేరే లెవెల్లో కనిపిస్తుంది. ఓ my God చూడండి. ఒకసారి ఆడు చూడండి. ఇప్పుడు లేస్తున్నాడు రా సూర్యుడా. ఇప్పటికే తొమ్మిది అయిపోయినా, తొమ్మిది అయిందా టైం? టైం ఎంతరా? ఎనిమిదా? ఎనిమిది గంటలకు లేస్తున్నాడు సూర్యుడు.
ఫ్రెండ్స్ మొత్తానికి పైనుంచి కిందకైతే వచ్చేసాం. ఇక్కడైతే శివాలయం అయితే ఒకటి ఉన్నది. నైట్ అయితే ఇక్కడే చేద్దాం అనుకున్నాం, కానీ మా వాళ్ళకి అందరికి పైన అయితే చేద్దాం ఒకసారి బాగుంటుంది అనేసి పైకి అయితే వెళ్ళాము. ఇంకా సామాన్లు సర్దుకొని మొత్తానికి కిందకైతే వచ్చేసాం. ఇగో ఇటు పోతే వాటర్ ఫాల్స్ ఉన్నదంట, అక్కడికి వెళ్దాం. దాని అమ్మిడికి ఒకసారి పోయి చూద్దాం. లాస్ట్కి అయితే అక్కడ వెళ్తా ఉన్నాడు మన వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయి అరుస్తా ఉన్నారు, కేకలు పెడతా ఉన్నారు. మనం కూడా పోదాం. డస్ట్ చేంజ్ చేసుకున్నాము ఆ నుంచి రాగానే. ఇప్పుడు పోయి మనం కూడా ఎంజాయ్ చేద్దాం. కనిపిస్తుందా వాటర్ ఫాల్స్ చూడండి ఎట మారుతున్నాయో. దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకో ఇంకా దగ్గర పోయి చూపిస్తానండి. మన వాళ్ళు చూడండి అరుస్తా ఉన్నారు, కేకలు పెడతా ఉన్నారు. అబ్బా చూస్తుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి. గో గో గో. అబ్బబ్బబ్బా నేను అనుకుంటూనే ఉండేది ఎప్పుడో నుంచి ఈ విధంగా పోవాలి పోవాలని. మొత్తానికి ఈరోజు మన కళ తీరిపోయింది. గో మన వాళ్ళు చూడండి ఆడ. అబ్బా గో పై నుంచి కిందకి కారుతా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి నీళ్ళు చూడండి ఏ విధంగా పారుతున్నాయో. అబ్బా ఇదంతా నీళ్ళే. పైన చూడు కొండలు చూడండి ఒక సైడు.
బాబా బాబా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా శ్రీరాము అందరూ పోయేసి జాలీగా మునగతా ఉన్నారు. శ్రీరామ నీకు ఉంటారా కరెక్ట్గా నీళ్ళు ఇయ్యా? ఏమండి ఆడొక శివుడు గుడి, మళ్ళీ ఆడకు పోయి చూపిస్తాను. అబ్బా ఇగో మా వెంకటేశు స్విమ్మింగ్ చేస్తున్నాడు. నువ్వేం చేస్తావా? రా స్విమ్మింగ్ టైం. యాడా రాయల మీద పూనుకోండావా? అయ్యా ఊరి
ఫుల్గా చూడండి అమ్మా.
అబ్బా.
ఫ్రెండ్స్ మొత్తానికి మన ఫ్రెండ్స్ ముటికైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇగో అందరూ అయితే బయలుదేరేశారు ఇంటికి పోవాలనేసి. ఇంక మొత్తానికి మా వాళ్ళు బాగా ఎంజాయ్ చేసి ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరేద్దాం.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా అందరూ మొత్తం చూసుకొని నైట్ క్యాంపింగ్ చేసి వాటర్ ఫాల్స్ దగ్గర వెళ్ళి శుద్ధంగా మునిగేసి శివయ్యని చూద్దామని చెప్పి అయితే వచ్చేసాం. వచ్చేసినారు చూడండి, ఒక పెద్ద శివలింగం.
ఫ్రెండ్స్ మొత్తానికి మన కొండల పైన అయితే క్యాంపింగ్ వీడియో అయితే మీకు సక్సెస్ఫుల్గా అయితే జరిగింది. ఇంకా మన ఫ్రెండ్స్ అయితే కిందకు వచ్చేసి కొండ దగ్గర అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. అక్కడి నుంచి అయితే బయలుదేరేసాం. వచ్చే దారిలో ముటికైతే ఫుల్ కామెడీ, చిన్న కామెడీ కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనిపించింది అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.